Let's do the worship and later we will start the preaching. Part 2 చూద్దామండి. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, అది మారనిది వీడనిది ఎన్నడూ ఎడబాయనిది, మారనిది మరవనిది ఎన్నడూ ఎడబాయనిది. నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను నెరగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, నన్ను అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, తన ఎదలోతుల్లో దాచుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, అది మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది. ఓకేనండి, ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం యేసయ్య, నీకే వందనాలు తండ్రి. అయ్యా తండ్రి, నీ కృపకే నీ బంగారు పాదం వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. లైవ్ స్ట్రీమింగ్ నడిపించినందుకే నీకే స్తోత్రం తండ్రి. అయ్యా తండ్రి, ఈ రోజు తండ్రి హన్నా ప్రార్థన గురించి నేర్చుకుంటుండగా మాతో మీరు మాట్లాడమని, ప్రతి బిడ్డలో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరిగించి తండ్రి మీరే మహిమ పొందమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఓకే, మనం చూద్దామండి. సో మనము ఫోర్త్ వర్స్ మనము ఇంకా చూద్దాము. ఫోర్త్ వర్స్ చూద్దాము. ఆయనే క్రియలను పరిశీలించువాడు. part 2 చూస్తున్నాం. ఆయనే క్రియలను పరిశీలించువాడు. సో నీ క్రియలను నువ్వేం చేస్తున్నావో ఈ లోకంలో సమస్తం కూడా ఏసయ్య చూస్తూ ఉంటారండి. మేఘాలు వంచి ఆకాశం వంచి ఏసై ప్రతి ఒక్కరిని చూస్తుంటాడు. నీ హృదయంలో ఏముంటుంది, నువ్వు ఎలాంటి క్రియలు చేస్తున్నావు, నువ్వు మంచి క్రియలు చేస్తున్నావా, చెడ్డ క్రియలు చేస్తున్నావా, గుడ్ చేస్తున్నావా, బ్యాడ్ చేస్తున్నావా, అన్నీ కూడా ఏసయ్య మరి పరీక్షిస్తూ ఉంటాడండి. So be careful. మనం ప్రార్థన చేసేటప్పుడు మనం తెలుసుకోవాలి ఏసయ్య అనంత జ్ఞాని అయి ఉన్నాడని, మరి ఆయన మన క్రియల్ని పరీక్షిస్తున్నాడని కూడా మనము తెలుసుకొని మన ప్రవర్తన యందు, మన ఆలోచన యందు, మన చూపుల యందు పరిశుద్ధత కలిగి జీవించాలండి. అలాగనే ఇంకను ఈ గర్వంగా మాట్లాడకూడదు, గర్వంగా మాట్లాడకూడదండి. గర్వపు మాటలు మీ నోటి రానియ్యకూడదు, గర్వపు మాటలు మీ నోటికి రానియ్యకూడదు అనమాట. ప్రఖ్యాతి నొందిన వీళ్ళు కాళ్ళు ఓడిపోవదురు, త్రొట్టిల్లిన వారు బలం ధరించుకుందరు. ప్రఖ్యాతి నొందిన వీళ్ళు కాళ్ళు అంటే, వీళ్ళు అంటే మనము చూస్తూ ఉంటాం కదా, అడవిలో వాళ్ళు ఉంటారు కదా హంటర్స్. సో వాళ్ళు కూడా త్రొట్టిల్లిపోతారంట నువ్వు చేసే ప్రార్థనకి. ఎందుకంటే ఏసై నీ పక్షాన ఉండి కార్యాలు చేసినప్పుడు నీకు జయం కలుగుతుంది. హన్నా ఇలాగే ప్రార్థన చేసింది, జయం పొందుకుంది. కానీ నీ జీవితంలో కూడా ప్రార్థన చేసినప్పుడు నువ్వు కూడా జయం పొందుకుంటావండి. ప్రఖ్యాతి అయిన వీళ్ళు కాళ్ళు, ఎంత పెద్ద వాళ్ళైనా, ఎంత పెద్ద మేధావులైనా, అంటే హైలీ ఇంటెలిజెంట్ పర్సన్స్ అయినా, ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్లైనా, ఎంతమంది అయినా కావచ్చు, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా నువ్వు ప్రార్థన చేసినప్పుడు త్రొట్టిల్లి కూలుతారంట. ఎందుకంటే ప్రార్థనలో శక్తి ఉందండి. అలాంటి ప్రార్థనలు మనం చేసినప్పుడు యేసయ్య తప్పకుండా వింటాడు, తప్పకుండా జవాబిస్తాడనమాట. వాళ్ళందరూ కూడా త్రొట్టిల్లి కూలిపోతారు అని ఓడిపోతారంట. ప్రఖ్యాతి నొందిన వీలుకాళ్ళు కూడా ఓడిపోతారంట. గర్వపు మాటలు పలికే వాళ్ళు కూడా పతనం అయిపోతారంట. గర్వపు మాటలు మన నోట్లో నుంచి రానికూడదు. ప్రార్థన చేసేటప్పుడు గర్వంగా అహంకారంగా మాట్లాడకూడదు. అంటే అన్నీ నాకే తెలుసు, నేనే మోనార్క్, నేను చాలా మంది అనుకుంటుంటారు, నాకే వాక్యం తెలుసు, నేనే మంచి సేవకుని, నేనే మంచి సేవకురాల్ని, వర్షిపుని, ఆరాధికురాల్ని అని అనుకుంటుంటారు. గర్వంగా మాట్లాడుతూ ఉంటారు. ప్రతి మాట గర్వంగా ఉంటుంది. ఆ మాటలు గర్వంగా నాకే డబ్బు ఉంది, నాకే అందం ఉంది, నాకే చదువు ఉంది, నాకే ఆరోగ్యం ఉంది అని మాట్లాడుతూ ఉంటారు. సో అట్లాంటివన్నీ రానికూడదు అనమాట. త్రొట్టిల్లి వారు బలము ధరించుకుందరు. త్రొట్టిల్లును వారు అంటే ఈ వీళ్ళు కాళ్ళు ఎంత అంటే ఏమంటారంటే ఈ వరల్డ్లో ఉన్న హై రిచ్ పర్సన్స్ వీళ్ళందరూ కూడా ఏంటంటే హై సొసైటీలో ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు ప్రార్థన చేసినప్పుడు పతనం అయిపోతారంట. సో ఏంటంటే త్రొట్టిన వారు, నువ్వు త్రొట్టిల్లిపోయి ఉంటారు చూడు, ఎవరైతే త్రొట్టిల్లి, ఎవరైతే కూలు అంటే పడద్రోయబడి ఉంటారు, ఎవరైతే తృణీకరింపబడి ఉంటారో, మనుషుల చేత అంటే అవాయిడ్ చేయబడి ఉంటారు, వాళ్ళందరూ కూడా ఏంటంటే మరి ఎవరైతే త్రొట్టిల్లిపోయినారో నీ బ్రతుకులో ఈరోజు నువ్వు త్రొట్టిల్లి ఉన్నావేమో, అంటే నువ్వు ఓడిపోయిన స్థితిలో ఉన్నావేమో, సో డిస్ట్రాయ్ అయిపోయిన స్థితిలో ఉన్నావేమో, పతనం అయిపోయిన స్థితిలో ఉన్నావేమో, త్రొట్టిల్లిపై ఎవరి చేత కూడా అంటే అందరూ నేను వ్యర్థుడు వ్యర్థురాలు అని, పనికి మాలిందానా, పనికి మాలిందానా, పనికి మాలవాడా అనే ఇదిలో నువ్వు ఉన్నావేమో. సో అట్లాంటి వాళ్ళందరికీ యేసయ్య ఈరోజు ఏం చెప్తున్నాడంటేనండి, బలము ధరించుకుందరు. వారందరూ కూడా బలం స్ట్రాంగ్ అయిపోతారనమాట. యేసయ్య బలాన్ని ధరించుకొని నీవు ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఇంకా స్ట్రాంగ్ అయిపోతావు. ప్రార్థన చేసినప్పుడు యేసయ్య బలం నీ మీదకి వస్తుంది కాబట్టి ఆ బలం ధరించుకుంటావు. ఏ బలం అది? పరలోక బలంని నువ్వు ధరించుకుంటావు. బలం పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు ధరించుకొని నువ్వు ముందుకు వెళ్ళిపోతావండి. సో ప్రఖ్యాతి నొందిన వీలుకలు ఓడిపోతాను నీ ముందు. ప్రఖ్యాతి చెందిన అంటే high persons, high well educated persons, high ఈ వరల్డ్లో మంచి రిచ్ పర్సన్స్ ఉంటారు కదా, సో రిచ్ వేలో ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా నీ ముందు త్రొట్టిల్లి ఓడిపోతారంట. సో తృప్తిగా భుజించువారు అన్నం కావాలనని కూలికి పోవదురు, ఆకలి కొనేవాడు ఆకలి తీర తిందురు. సో మనం అందరము కష్టపడేది తిండి కోసమే కదా. సో కాబట్టి ఆ తిండి కోసము మన తృప్తిగా తిని ఆహారం పొంది మనము భుజిస్తాం కదా. అన్నం ఎప్పటికి వేస్ట్ చేయకూడదని ప్రార్థనలో మన అనుదిన ఆహారం మాకు దయచేయము, నేడు మాకు దయచేయం ప్రార్థన చేస్తాం కదా, పరలోక ప్రార్థన. సో అది గుర్తు పెట్టుకొని అన్నం ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. మన కడుపుకి ఎట్లాగ అన్నం అవసరమో మన ఆత్మకు కూడా పరిశుద్ధాత్మ దేవుని నింపుదల అంతే అవసరము, వాక్యం ఎంతో అవసరమో, ప్రార్థన జీవితము ఎంతో అవసరం అండి. ఈ రెండు లేకపోతే మనము క్రిస్టియానిటీలో బేస్గా స్టాండ్ అవ్వలేమన్నమాట. So okay, జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే. హల్లెలూయా. జనులను సజీవులుగాను మన మృతులుగాను చేయువాడు యెహోవా. అంతా యేసయ్య చేతిలోనే ఉంది కాబట్టి, మన జీవితం యేసయ్య చేతిలో ఉంది కాబట్టి నువ్వు సజీవంగా ఉండాలన్నా, నువ్వు మృతతుల్యం అయిపోవాలన్నా అంతా యేసయ్య చేతిలో ఉంది కాబట్టి యేసయ్యకి నువ్వు భయపడాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఎంతో వణుకుతో, గజగజ వణుకుతూ ప్రార్థన సన్నిధిలో మోకాల ప్రార్థన, కన్నీటి ప్రార్థన, యేసయ్య మన మధ్యలో ఉన్నాడని గుర్తుపెట్టుకొని ఆరాధించడం కానీ, ప్రార్థన చేయడం కానీ ఆత్మతో సత్యముతో ఆరాధించాలండి. సో హన్నా ఇలాగ ప్రార్థన చేసింది, తను ఎన్నో మేలులు పొందుకుందనమాట, ఎన్నో అద్భుతాలు పొందుకుంది. సో నేను ఎందుకంటే నిన్ను కాపాడువాడు యేసయ్యనే, జనులను సజీవులుగా మృతులుగాను చేయువాడు యెహోవాయే, పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడు కూడా యేసయ్యనే. సో భయంకరమైన శ్రమలలో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు వెళ్ళిపోతా, కొన్నిసార్లు యేసయ్య శ్రమలు పెడతాడు, కొన్నిసార్లు నీకు లెసన్ నేర్పించడానికి అలో చేస్తాడు. సో ఆ టైంలో నువ్వు తెలుసుకోవాలి, ఆ నీ కష్టాలని కలుగుతున్నప్పుడు నువ్వు యేసయ్య దగ్గరికి వస్తున్నావు, భయంకరమైన శ్రమలు ఎదుర్కొంటున్నావు అంటే నువ్వు ఇంకా యేసయ్య దగ్గరికి వస్తున్నావు. ఎవరైతే ఈ లోకంలో మన శ్రమలు అనుభవించాలండి, శ్రమలు అనుభవించకపోతే క్రిస్టియానిటీ కాదు, క్రైస్తవులు అనిపించుకోండి. ఈ లోకంలో శ్రమలు అనుభవించి పరలోకం రాజ్యం వైపు మనం పరుగులు తీయాలండి. హన్నా కూడా ఇలాగనే ప్రార్థన చేసింది. అందుకే ఆమె అద్భుతమైన ఈ హన్నా ఎవరు అని అంటే మనందరికీ తెలుసు. హన్నా చరిత్ర చూస్తే మరి ప్రాఫిట్ శామ్యూల్ వాళ్ళ మరి అమ్మండి. సో శామ్యూల్ గారి అమ్మండి హన్నా. సో ఎంతో ప్రార్థన పరురాలన్నమాట. యేసుకి ఇలాగ విజ్ఞాప ప్రార్థన చేసింది. సో ఇలాంటి ప్రార్థన నీవు కూడా అనుదినము చేయాలి. ఇలా చేసినప్పుడు యేసయ్య తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు. యెహోవాయే దారిద్ర్యం నుండి ఐశ్వర్యమును కలుగు చేయవాడు. యెహోవానే నీకు దారిద్ర్యము తీసేసి, అంటే దరిద్రమైన జీవితాన్ని, పూర్ పావర్టీని తీసివేసి నీకు ఐశ్వర్యం ఇస్తాడంట. హల్లెలూయా. యేసయ్య నీకు ఐశ్వర్యం ఇస్తాడంట. ఇలా ప్రార్థన చేయాలి నువ్వు. ఈ ప్రామిసెస్ నువ్వు పట్టుకొని నువ్వు ప్రార్థన చేయాలి. యెహోవాయనే దారిద్ర్యం నుంచి విడుదల చేసి, దరిద్రత నుంచి విడుదల చేసి ఐశ్వర్యం కలుగు చేయవాడు. కాబట్టి ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు యేసయ్యనే. కాబట్టి ఐశ్వర్యవంతుడు యేసయ్యనే. యేసయ్య ఏదో బీదవాడు కాదండి. యేసయ్య ఎంతో ధనవంతుడండి. యేసయ్య ఎంతో ధనవంతుడు. యేసయ్య చేతిలో ధనము ఉందండి. ఆ ధనము నువ్వు పొందుకోవాలంటే అది ఏ ధనం? అది పరలోక ధనం, పరలోక నిధి. అది నీవు పొందుకోవాలి అని అంటే నీ జీవితం పరిశుద్ధంగా, పరిశుద్ధత రీతిలో ఉండినప్పుడు ఈ లోకంలో ఉండే ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు. తాను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నాడు, వారి కోట్లలో నిధులు నింపుతానన్నాడు. కాబట్టి తాను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా యేసయ్య చేస్తాడు. దానికి నువ్వేం చేయాలంటే పరిశుద్ధమైన జీవితం జీవించాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, వాక్య జీవితం నీవు కలిగి ఉండాలి. సో కృంగజేయువాడును లేవనెత్తువాడు ఆయన. కృంగజేసేది దేవుడే, మళ్ళీ లేవనెత్తువాడు కూడా ఆయనే. కృంగిపోతున్న స్థితిలో ఉన్నప్పుడు, కొన్నిసార్లు కృంగదీస్తున్నప్పుడు కృంగిపోతావు. ఈ లోకం నిన్ను కృంగదీసినప్పుడు కృంగిపోతావు, మళ్ళీ పైకి లేవనెత్తేవాడు కూడా యేసయ్యనే. ఎంత అద్భుతమైన మాటలండి, ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. సో కృంగజేసేవాడు యేసయ్యనే. కొన్నిసార్లు కృంగిపోతున్న స్థితిలో పడిపోతావు, ఈ లోకం కృంగదీస్తుంది. కొన్నిసార్లు యేసయ్య కూడా నిన్ను కృంగదీస్తాడు. కొన్నిసార్లు డిసప్పాయింట్ అనేది నీ జీవితంలో ఎదురు పడుతుంది. ఎందుకంటే నీకు లెసన్ నేర్పించడానికి. కొన్నిసార్లు లెసన్ నేర్పించడానికి యేసయ్య అలో చేస్తాడు, బట్ లేవనెత్తువాడు కూడా ఆయనే అనమాట. సో మనం ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. హన్నా part 2.
స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ చిన్ని వాక్యంతో మీరు మాతో మాట్లాడినందుకే నీకే వందనాలు. విత్తబడిన ఈ వాక్యాన్ని హృదయాలు ఫలింపచేయమని, ఆత్మదేవ గొప్ప కార్యాలు జరిగించమని తండ్రి వేడుకుంచు. అయ్యా తండ్రి, నీ రాకడ ఆలస్యమైతే రేపు మళ్ళీ కలుసుకున్నట్టుకు నీ కృపను దయచేయమని వేడుకుంచు. రేపు part 3 ఉండగా మీరే మాతో మాట్లాడి తండ్రి, నేను ఎన్నో మర్మాలు బయలుపరచమని వేడుకుంచు. నన్నే దర్శనం హెచ్చిస్తూ యేసని వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మళ్ళీ రేపు కలుసుకుందాము లైవ్ స్ట్రీమింగ్లో. ఇలాగే ఉంటుంది. సరే, రేపు part 3 ఉంటుంది. అంటే ఇదే టైమింగ్స్లో ఉంటుంది అనమాట. నాకు కొంచెం ఏంటంటే కొంచెం అంటే మీకు తెలిసిందే కదా, నాకు కొన్నిసార్లు హెల్త్ బాగుండదు. సో దాన్ని బట్టి నర్వ్స్ వీక్నెస్ రాకుండా ఏం రాకుండా నేను కరెక్ట్గా రెగ్యులర్గా లైవ్కి రావాలని ప్రేయర్ చేయండి. Praise Lord.